నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మహిళను అత్యాచారం చేసి గాయపరిచిన నిందితుడిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్టు ఎస్పీ రాజేష్ చంద్ర వెల్లడించారు. కామారెడ్డి జిల్లా ఎస్పీ కార్యాలయంలో జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర మీడియా సమావేశంలో మాట్లాడుతూ పాల్వంచ మండలంలోని పరిధిపేట గ్రామానికి చెందిన ఒక మహిళ వ్యవసాయ పొలాల పనుల కొరకు వెళ్ళు సమయంలో వెనుక నుండి ఒక వ్యక్తి కనబడకుండా వచ్చి బలంగా కొట్టి గాయపరిచి కింద పడగా భయపెట్టి పొదల్లోకి లాక్కెళ్ళి అరుపులు కేకలు వేయకుండా నోరు మూసి బలవంతంగా ఆమెపై అత్యాచారం చేసి పారిపోవడం జరిగిందని మాచారెడ్డి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేయడం జరిగిందని, మణికంఠ రైస్ మిల్లులో పనిచేయడం జరిగిందని, బీహార్ రాష్ట్రానికి చెందిన రాహుల్ కుమార్ గా గుర్తించడం జరిగిందని, నిందితుడిని పట్టుకోవడానికి ప్రత్యేకంగా 7 బృందాలను నియమించి ముందుగా బీహార్ వెళ్లిపోవచ్చు అని భావించి బీహార్, పంజాబ్, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాలకు పంపించడం జరిగిందని, 30 అక్టోబర్ 2025 రోజున మహారాష్ట్రలోని గోండియా జిల్లా నందు పరారీలో ఉన్న నిందితుడిని పట్టుకోవడం జరిగిందని తెలిపారు.
ఆఫ్టర్ ఈ ఇన్సిడెంట్ తర్వాత మేము ఇప్పుడు డేటాబేస్ మెయింటైన్ చేయడానికి ఒక ఫార్మాట్ రెడీ చేస్తాము. ఆ ఫార్మాట్ ఆల్ the ఈ లేబర్ కాంట్రాక్టర్స్ కి అండ్ ఎస్టాబ్లిష్మెంట్స్ పై సప్లై చేస్తాం. అండ్ మేబీ ఒక వన్ వీక్ లో ఈ ఎక్సర్సైజ్ కంప్లీట్ చేసుకొని మీరు మెయింటైన్ డేటాబేస్. ఒక 26th రోజు మనకు ఒక కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ పోలీస్ స్టేషన్ ఫరీద్పేటలో ఒక మహిళను దారుణంగా రేప్ చేయబడిందని చెప్పేసి ఒక కంప్లైంట్ మనకు రిసీవ్ అయింది. కంప్లైంట్ రిసీవ్ అనేది కొంచెం లేట్గా రిసీవ్ అయింది. మనకు సుమారుగా 2 నుంచి 3 మధ్యలో ఈ రేప్ జరిగింది. రేప్ జరిగిన తర్వాత ఇమీడియట్ గా ఆ మహిళ పోయి ఆ సంబంధిత ఒక దాని దగ్గరలో ఉన్న మణికంఠ రైస్ మిల్ దగ్గర పోయి వాళ్ళ ఓనర్ కంప్లైంట్ చేయడం, దాని తర్వాత మనకి ఇన్ఫర్మేషన్ రావడం కొంచెం లేట్గా వచ్చింది. ఈ గ్యాప్ లో ఈ రేప్ చేసిన అక్యూజ్డ్ ఎవరైతే మనకి మన అదుపులో ఉన్నాడో అతను సీన్ ఆఫ్ క్రైమ్ నుంచి పారిపోవడం జరిగింది. సో మనకి పోలీస్కి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే police first scene of crime visit చేసినాం. విజిట్ చేసిన తర్వాత ఆ మిల్లులో పనిచేస్తున్న సుమారు 40-41 మంది సిబ్బందిని అంతా కూడా అక్కడ వెరిఫై చేసేసి అందులో కొంతమంది మిస్ అయినట్టుగా మనకు తెలిసింది. ఆ మిస్ అయిన వాళ్ళ డీటెయిల్స్ తెలుసుకోవడం, వాళ్ళని ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకొని వేరియస్ టీమ్స్ ఏర్పాటు చేసుకొని కామారెడ్డి పోలీస్ కూడా మొత్తం వర్కౌట్ చేసింది. అండ్ ఆ మిస్ అయిన పర్సన్స్ లో ఒక ముగ్గురు పర్సన్స్ మనకు ఆ నెక్స్ట్ రోజే దొరకడం జరిగింది. ఈ గ్యాప్ లో కొంతమంది విలేజర్స్ పోయి ఆ రైతుల దగ్గర కొంత ప్రొటెస్ట్ చేయడం, కొంత కమోషన్ అక్కడ జరిగింది. ఆ గ్యాప్ లో ఒక ముగ్గురు పారిపోయి, భయపడి పారిపోవడం, ఆ పర్సన్స్ మనకు వెంటనే ఆ మరుసటి రోజు దొరకడం జరిగింది. వాళ్ళని వెరిఫై చేసినాం. దాని తర్వాత అందులో ఒక పర్సన్ మనకు ఈ అక్యూజ్డ్ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో Rahul, basically from Bihar, but family మొత్తం కూడా పంజాబ్ లో సెటిల్ అయింది. ఇతను మిస్ అయినట్టుగా, ఇతని ఆనవాళ్ళతో మ్యాచ్ అయినట్టుగా మనకు తెలిసింది. ఇతని డీటెయిల్స్ తీసుకొని టీమ్స్ అన్ని కూడా మనము ముందస్తుగా ఒక 4-5 టీమ్స్ ఫామ్ చేసుకొని, ఒక టీం ని పంజాబ్ కి, ఒక టీం మహారాష్ట్ర, ఒక టీం ఢిల్లీ పంపించి అక్కడ ప్రీ ప్లేస్ చేసుకొని కంటిన్యూస్ గా మనము రైల్వే పోలీసుతో కూడా కోఆర్డినేషన్ గా ఉండి కెమెరాస్ చెక్ చేస్తే మనము ఇతన్ని నిన్నటి రోజున గోండియా డిస్టిక్ లోని గోండియా పోలీస్ స్టేషన్ పరిధిలో ఇతన్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని అక్కడ మెజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఈ వివరాల్లోకి వెళ్తే, కోసం తను పొదల్లోకి వెళ్తుంటే, ఆ ఫీల్డ్ లోకి వెళ్తుంటే అమాంతం వెనక నుంచి అక్యూజ్డ్ తల మీద కొంచెం బలంగా వస్తువుతోనో చేతితోనో తను చెప్పలేకపోతుంది, బట్ కొట్టి ఆవిడ్ని పొదల్లోకి లాక్కెళ్ళి అక్కడ చాలా దారుణంగా రేప్ చేయడం జరిగింది. రేప్ చేసిన తర్వాత ఆవిడ అరవకుండా, రేప్ చేసినప్పుడు అరవకుండా కూడా తన నోరును కూడా చేతితో గట్టిగా అమాంతం పట్టుకోవడం జరిగింది. దాని తర్వాత ఆ సీన్ లో కొంచెం డ్రంకెన్ కండిషన్ లో ఉండి కూడా ఆ సీన్ నుంచి అతను పారిపోవడం జరిగింది. ఆ పారిపోయిన తర్వాత ఆమె కాన్షియస్ లోకి వచ్చి ఇమీడియట్ గా ఆ చుట్టుపక్కల వాళ్ళకి చెప్పడము ఇవన్నీ జరిగింది. ఈ ఎంటైర్ దాంట్లో కొన్ని ల్యాప్సెస్ మనకు కనిపిస్తా ఉన్నాయి. ఇమీడియట్ గా ఒకటి మనకి పోలీసుకి ఇన్ఫార్మ్ చేయకపోవడం ఒకటి. దీంట్లో చాలా మంది ఇన్ఫార్మ్ చేసే అవకాశం ఉండే, ఎవరైతే ఆవిడ విలేజర్స్ చెప్తే వాళ్ళు ఇన్ఫార్మ్ చేసే అవకాశం ఉండే, రైస్ మిల్ వాళ్ళు వాళ్ళు చెప్పే అవకాశం ఉండే. బట్ ఇన్ఫర్మేషన్ లేట్ రావడంతో మనము అక్యూజ్డ్ పట్టుకోవడం కొంచెం ఆలస్యమైంది. బట్ ఈవెన్ then మనము ఇన్ని టీమ్స్ ఫామ్ చేసుకొని ఇతను ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకున్నా సరే, ఇతని డీటెయిల్స్ ఏం లేకున్నా సరే ఫైండ్ అవుట్ చేసి ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఈ టీంలో మనకు చాలా ముఖ్యమైన కీలక రోల్ సిసిఎస్ టీమ్స్ రోల్ ప్లే చేసినాయి. అండ్ అలాగే మన CI Rama, Machareddy SI and Gandhari SI. And ఏదైతే గాంధారి ఎస్ఐ గోండియా డిస్ట్రిక్ట్ లో టీం ప్రజెంట్ ఉందో ఆ టీంకి ఈ అక్యూజ్డ్ దొరకడం జరిగింది. ఈ అక్యూజ్డ్ తను కనిపించకుండా కూడా ఒక షాల్వా తోటి మొత్తం కూడా అతని ఫేస్ మొత్తం కవర్ చేసుకొని కూడా అతను అక్కడ తిరగడము, ఇవన్నీ కూడా it was a very, I mean, కష్టమైన ఆపరేషన్ ఉంది. బట్ కామారెడ్డి పోలీస్ దాన్ని ఛేదించారు, మేము పట్టుకోవడం జరిగింది. అండ్ రేపు ఈవినింగ్ వరకు కూడా ఇతన్ని మనము లోకల్ పోలీస్ స్టేషన్, లోకల్ కోర్టులో ప్రొడ్యూస్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఇంకా ఇంట్రాగేషన్ నడుస్తూ ఉంది. అండ్ ఇతని కన్ఫెషన్, అన్ని స్టేట్మెంట్స్ రికార్డ్ చేస్తాం. ఇతని వద్ద నుంచి మనం ఒక కొన్ని ఒక గొలుసు అండ్ ఒక మొబైల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. So what I mean to say, ఒకటి తప్పు చేసిన వాళ్ళు ఎక్కడ పారిపోయినా సరే వాళ్ళని ఖచ్చితంగా పట్టుకుంటాము, చిన్న క్లూ ఉన్నా సరే. బట్ we request people, వాళ్ళకు తెలిసి ఏదన్నా తప్పు కానీ ఏదైనా జరుగుతున్నప్పుడైతే ఇమ్మీడియట్ గా 100 నెంబర్కి ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేస్తే ఆ క్రైమ్ ని డిటెక్ట్ చేయడంలో చాలా హెల్ప్ అవుతుంది.
We don't have to.
Rape case పెట్టాం, రేప్ కేసులో ఇతన్ని బుక్ చేయడం జరిగింది.
బీహార్లో ఏమైనా కేసు?
సో ఇతను ఎక్కువ బీహార్ లో లేడు, basically from Bihar but settle in family అంతా కూడా పంజాబ్ లో ఉంది. వీళ్ళు మొత్తం ఏడుగురు అన్నదమ్ములు, బట్ అందరు కూడా వేరియస్ ప్లేసెస్ లో ఉంటారు. కొంతమంది ఢిల్లీలో, కొంతమంది పంజాబ్ లో ఉంటారు. బట్ పంజాబ్ స్టేట్ డేటాబేస్ లో అయితే వీళ్ళ మీద ఎటువంటి కేసు లేదు. కూడా రాష్ట్ర స్థాయిలో కూడా ఒక చర్చ జరిగింది. సో వీళ్ళ గురించి డేటాబేస్ ఒకటి ప్రిపేర్ చేస్తా ఉన్నాము. సో మనకు ఇటుక బట్టీలు కావచ్చు, రైస్ మిల్స్ కావచ్చు, హార్వెస్టర్ కి పనిచేయడానికి వచ్చిన ఇతర రాష్ట్రాల నుంచి పనిచేసే లేబర్ కావచ్చు, వీళ్ళ డేటాబేస్ కాంట్రాక్టర్ ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. అండ్ ఆ డేటాబేస్ విత్ ఫోటోగ్రాఫ్ మెయింటైన్ చేసి వాళ్ళ దగ్గర పెట్టుకోవాలి. అండ్ ఒక కాపీ ఖచ్చితంగా లోకల్ పోలీస్ స్టేషన్ కి సబ్మిట్ చేయాలి. సో ఇది ఇప్పటి నుంచి ఎన్ఫోర్స్ చేస్తాము. ఇది మాకు కూడా ఒక మంచి ఎగ్జాంపుల్ లాంటిది. So we will also come up with solution for this.
కేంద్ర ప్రభుత్వం.
Verification certificate మనం తీసుకోవాలి, బట్ వీళ్ళు మైగ్రెంట్ అనార్గనైజ్ సెక్టర్ కాబట్టి వీళ్ళు అప్టైన్ చేసుకోరు. బట్ అనదర్ సెక్యూరిటీ జాబ్స్ కానీ మిగతా ఏదైనా స్మాల్ స్కేల్ లో ఏదైనా జాబ్ హోల్డర్ అయితే వాళ్ళు కంపల్సరీగా పీసీసీ కానీ పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఖచ్చితంగా తీసుకుంటారు వాళ్ళు. బట్ వీళ్ళు తీసుకోవట్లేదు. బట్ వీళ్ళ డేటాబేస్ కూడా ఒక ఫార్మాట్ రెడీ చేస్తున్నాము. ఆ ఫార్మాట్ లో విత్ ఫోటోగ్రాఫ్ వీళ్ళ డేటాబేస్ అంతా కూడా మేము కలెక్ట్ చేసుకొని లోకల్ పోలీస్ స్టేషన్ లో వీళ్ళని మెయింటైన్ చేస్తాము. And one thing I want mention through media, ఇటువంటి వాళ్ళు అనార్గనైజ్ గా తీసుకొచ్చి ఎటువంటి డేటా మెయింటైన్ చేయకపోవడం కూడా చట్టరీత్యా నేరమే. అటువంటి వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయి. సో ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళ డేటాబేస్ అంతా కూడా మెయింటైన్ చేయాలి. అదేవిధంగా హౌస్ రెంట్కి ఇచ్చేటప్పుడు కూడా మనం హౌస్ ఓనర్స్ కూడా వాళ్ళ ఆధార్ కార్డు కానీ వాళ్ళ ఐడెంటిటీ కార్డు కానీ ఖచ్చితంగా వాళ్ళు తీసుకొని వాళ్ళ దగ్గర పెట్టుకోవాలి. అండ్ అవసరమైనప్పుడు పోలీస్ స్టేషన్ కి సబ్మిట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది.
సార్, గతంలో.